ఈరోజు గౌరవ nara lokesh సార్ గారిని కలవడం జరిగింది ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో. సార్, ప్రభుత్వాలు ఎన్ని వస్తున్నా బుడగ జంగాల ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న బుడగ జంగాలకు ఒక న్యాయబద్ధమైన షెడ్యూల్ రిజర్వేషన్ హక్కులు అందక విద్యా ఉద్యోగ సంక్షేమ పథకాలకు దూరం అవడం వల్ల మా పిల్లలు భిక్షాటనతోనూ కాలం వెళ్ళబుచ్చుతూ చదువులకు దూరం అవుతున్నారు. కాబట్టి గతంలో కూడా మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు యువకాలంలో అయితేనేమి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు సార్ గారు అయితేనేమి, అదేవిధంగా గౌరవ పవన్ కళ్యాణ్ సార్ గారు అయితేనేమి, ఈ యొక్క ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా బుడగ జంగాల సమస్య తెలంగాణలో బుడగ జంగాలకు ఎస్సీ ఇచ్చి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇవ్వకపోవడం ఏంది, కాబట్టి తక్షణమే మా ప్రభుత్వం వస్తే, కూటమి ప్రభుత్వం వస్తే న్యాయం చేస్తామని చెప్పారు. కాబట్టి మీ ప్రభుత్వం ఇప్పుడు ఏర్పాటైంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూడా నారా చంద్రబాబు నాయుడు 2019లో ఒక గౌరవ జేసీ శర్మ కమిషన్ వేసి 13 జిల్లాలు ఎంక్వైరీ చేయించినాకనే ఒక రిపోర్ట్ కేంద్రానికి ఇవ్వడం జరిగింది. కేబినెట్ ఆమోదమయ్యి అది కేంద్రంలో పెండింగ్ ఉంది. కాబట్టి మన పార్టీ కూటమి ప్రభుత్వం ద్వారా అక్కడ కేంద్రంలో ఎంపీల ద్వారా పార్లమెంటులో దాంట్లో ప్రస్తావించి అక్కడ చట్టసభల్లో రాష్ట్రపతి ఉత్తర్వులో సవరణ జరిగి మాకు న్యాయబద్ధమైన ఎస్సీ రిజర్వేషన్ హక్కులు అందే విధంగా చూడాలని చెప్పి ఒక వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం ఎస్సీలలో ఏబీసీడీ వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పింది. దాంట్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు 13 జిల్లాల వారీగా జనాభా తమాషా ప్రకారం న్యాయం చేస్తానని చెప్పి అంటారు. అందులో భాగంగానే బుడగ జంగాలను కూడా ఐడెంటిఫై చేసి ఖచ్చితంగా ఐడెంటిఫై అయిన కులాన్ని కూడా గౌరవ జేసీ శర్మ ఇచ్చిన నివేదిక ప్రకారం తక్షణమే తమ ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారము ఈ యొక్క ఏబీసీడీ వర్గీకరణ కుల జనాభా సర్వే జరిగేటప్పుడు ఖచ్చితంగా బుడగ జంగాల కుల గణనను కూడా నమోదు చేసుకుని జిల్లాల వారీగా మాకు కూడా న్యాయం చేయాలని చెప్పి మరొక కోరడం జరిగింది. అదేవిధంగా ఇప్పటి వరకు కూడా ఆన్లైన్లో ఏ కులం మా కులం లేక ఏ రిజర్వేషన్ కింద లేకపోవడం వల్ల విద్యా ఉద్యోగ సంక్షేమ పథకాలకు అన్యాయం జరుగుతున్నాం. దీనివల్ల చదువులకే నోచుకోలేకపోతున్నాం, పథకాలకే నోచుకోలేకపోతున్నాం. కాబట్టి తక్షణమే న్యాయం చేసే విధంగా ఆన్లైన్లో నమోదు చేయాలని చెప్పి ఈ 3 పాయింట్ల మీద మేము ఇప్పుడు nara lokesh సార్ గారికి ఇవ్వడం జరిగింది. తక్షణమే దీనికి న్యాయం చేయండి, యువకులను కూడా నేను హామీ ఇచ్చాను, తక్షణమే ఇది ఒకటి కేంద్రంలో న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పారు. ఒకటి. మరి రెండో విధంగా ఆన్లైన్ విషయంలో సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి ఇవ్వండి అని చెప్పి కూడా అక్కడ రాయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా కూటమి ప్రభుత్వం వచ్చినాక బుడగ జంగాలకు న్యాయం చేస్తారని ఈ ఆంధ్రప్రదేశ్లో ఎంతో విశ్వాసంతో నమ్మకంతో ఉన్నాం. ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఇటు డిప్యూటీ సీఎం గారు అయితేనేమి, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అయితేనేమి, nara lokesh గారు అయితేనేమి ముగ్గురు ఇచ్చారు. కాబట్టి న్యాయం చేస్తారని చెప్పి ఆశతో నమ్మకంతో ఈరోజు కలవడం జరిగిందని కూడా తెలియజేసుకుంటున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఉంటారండి మొత్తం?
మాది లక్ష జనాభా, అందాపుగా లక్షల జనాభా ఉన్నాం సార్ ఆంధ్రప్రదేశ్లో.
అంటే ఏ విధంగా రియాక్ట్ అయ్యారు లోపల లోకేష్ గారు?
సార్ సంతోషంగా రియాక్ట్ అయ్యారు సార్. ఇది నాకు యువగళంలో వచ్చినప్పుడు ప్రతి ఒక్కసారి మీరు ఈ సమస్య వచ్చింది, ఈ రాయలసీమ ప్రాంతంలో అయితే కోస్తా ప్రాంతంలో అయితే అడుగు అడుగున నాకు వచ్చింది. మీ యొక్క బాధలు కష్టాలు నేను చూశాను, ఖచ్చితంగా దీన్ని నా న్యాయం చేస్తాను నేను అని చెప్పి అక్కడ ఉన్న సంబంధించిన అధికారులు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
ఎలా అనిపించింది అసలు మీ సమస్యను చెప్పిన తర్వాత లోకేష్ గారి తీరు పట్ల అసలు మీ అభిప్రాయం ఏంటి ఈరోజు?
సార్, నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే యువగళంలో కూడా ఇచ్చాడు, హామీ ఇచ్చాడు. యువకుడు ఇంకా ఎన్నో ఏళ్ళలో పరిపాలన చేసే దృఢ సంకల్పం ఉన్న వ్యక్తి కాబట్టి న్యాయం చేస్తాడని నమ్మకం ఉంది. గత ప్రభుత్వాల్లాగా అన్యాయం చేయకుండా న్యాయం చేస్తా ఈ కూటమి ప్రభుత్వం అనుకుంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా, అంటే రెండు కూటమిలో ఉన్నటువంటి గౌరవ పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, అదే టీడీపీ పార్టీలో ఉన్న ముఖ్యమంత్రి వారు అయితేనేమి, nara lokesh అందరు అధినేతలు మాకు హామీ ఇచ్చారు కాబట్టి ఇప్పుడు మాకు న్యాయం జరుగుతుందనే విశ్వాసం, నమ్మకం ఉంది.
ఇప్పటి వరకు ఏ కేటగిరీలో పెట్టారండి మీ మొత్తం సామాజిక వర్గాన్ని?
అసలు ఇప్పటి వరకు ఏ కేటగిరీలో లేమని చెప్తున్నాం కదా సార్. అందుకని ఆన్లైన్లో ఏ కులం లేదు మాకు, ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ ఎక్కడ లేదు. అసలు ఈ భారతదేశంలో కుల పునాది లేకుండా జీవించే కులం ఏమైనా ఉందంటే ఆంధ్రప్రదేశ్లో అది ఓన్లీ బుడగ సంఘమే అని చెప్పుకోవడానికి కూడా నేను సిగ్గుపడుతున్నా.
ఓకే.
చూడ, ఇంత దౌర్భాగ్యం, ఇంత టెక్నాలజీ పెరుగుతున్నా, ఎంతో టెక్నాలజీలో సమాజం నడుస్తున్నా, ఈరోజు కుల పునాదిలో ఈరోజు రిజర్వేషన్ ఎత్తాలని చెప్పి ఒకవేళ ప్రభుత్వాలు ఇస్తున్నా, ఒకవేళ వర్గీకరణ చేయాలని సుప్రీంకోర్టులు ఇంకా అణచివేతకు గురి అవుతున్నవి, ఇంకా కులాలకు ఫలాలు అందుతలేవు. దానివల్ల మేము వర్గీకరణ చేస్తున్నాం. ఈరోజు ఎస్సీలలో ఒక మాల మాదిగ కమ్యూనిటీగా కాదు, ఇంకా ఆ సంచార కులాలైనటువంటి బుడగజంగం, రెల్లి, మోచి, చిందు, బైండ్ల, మాస్టర్ కానీ ఇలాంటి కులాలు ఇంకా సమాజపరంగా ఎదుగుతలేవు. రాజకీయంగా విద్య, ఉద్యోగ, సంక్షేమ పథకాలు లేకుండా వాళ్ళ ఉనికే లేకుండా అయిపోతుందని చెప్పి ఒకే న్యాయస్థానం ఉన్న ధర్మస్థానం, ఆ భారతదేశంలో ఉన్నట్టు ధర్మస్థానమే చెప్తుంది. ఇది అందరూ మనం అందరూ చూస్తున్నాం. అయినా కూడా ఈ రోజు కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో మా కులం ఏ కుల రిజర్వేషన్ కింద లేదంటే ఇది సాక్ష్యం కాదా? సుప్రీంకోర్టుని దానికి చెప్పిన దానికి నిదర్శనం మేము కాదా అని కూడా తెలియజేసుకుంటున్నాం.
అమ్మా మీ పేరు?
నా పేరు సుజాత అండి.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
మేము తాడేపల్లి నుంచి వచ్చామండి.
ఏం చేస్తుంటారు?
మామూలుగా ఊడవటం అవన్నీ చేస్తాము, అవన్నీ చేస్తామండి.
ఏంటమ్మా ఏ సమస్య మీద వచ్చారు లోకేష్ గారిని కలవడానికి?
మాకు జీతాలు 6 నెలల నుంచి రావట్లేదండి. మాకేమో జీతాలు కూడా సరిపోవట్లేదండి. 6,000 ఇస్తున్నారు. మాకేమో మేము అక్కడ నుంచి ఛార్జీ పెట్టుకొని రావాలండి. కనీసం 50 రూపాయలు అవుద్దండి. నాకు వచ్చేది 4,000 వచ్చుద్దండి. మరి ఆ 4,000 ఎలాగండి మరి ఇంట్లో కానీ ఏదన్నా కానీ చేసుకోవాలంటే మాకు జీతాలు పెరగాలని అండి. అదండి మాది.
ఎంతమంది ఉంటారమ్మా మీరు జీతాలు పెంచవలసిన వాళ్ళు?
మా స్కూల్లోనండి. మా స్కూల్లో అయితే మొత్తం 36.
దగ్గర దగ్గర 3000 మంది దాకా ఉన్నాం సార్ ఒక ఆయాలం.